ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. సరే, నిన్నటి రోజున మనం అగస్త్యుడు చెప్పినటువంటి కృత్యములు ఒక రెండు చెప్పుకోవడం జరిగింది. ఆ సముద్రంలో జలమంతా తాగేశాడు గుటుక్కున ఓం కేశవాయ స్వాహ అని. దేవతలు వెళ్ళి రాక్షసుల్ని ఆ మొత్తం కాలకేయులందరినీ చంపేశారు. చంపేసిన తర్వాత అగస్త్య మహర్షి, మేము ఈ దేని గురించి అయితే నిన్ను సముద్రంలో ఉన్నటువంటి జలాన్ని తాగేయమని అడిగామో ఆ పని అయిపోయింది, నువ్వు మళ్ళీ జలాన్ని విడిచిపెట్టేయన్నారు. అగస్త్య మహర్షి ఆచమనం చెయ్యకముందు సముద్రంలో ఉన్నటువంటి జలం అంతా కూడా తీయగానే ఉండేదిటండి. అందువల్ల ఆయన బయటికి విడిచిపెట్టేయమంటే నేను నోటి ద్వారాను విడిచిపెట్టలేను, మూత్రం పోస్తాను కావాలంటే తాగిన నీటిని మూత్ర స్వరూప రూపంలో బయటికి విడిచిపెట్టడం వల్ల ఈనాడు సముద్రంలో నీళ్ళంతా ఉప్పగా ఉన్నది అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ రకంగా జరిగింది. సరే, ఇక్కడ చతుర్ముఖ బ్రహ్మగారు ఆ వింధ్య వింధ్య పర్వతాన్ని యొక్క గర్వాన్ని అణచడానికి నాకు సమర్థత లేదు, మీరు అగస్త్య మహర్షి దగ్గరికి వెళ్ళండి, ప్రస్తుతం ఆయన కాశీలో ఆశ్రమం నిర్మించుకుని అక్కడ ఉంటున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఈ వింధ్య పర్వతం యొక్క గర్వం తగ్గించండి అని అడిగితే ఆయన ఆ పనిని క్షణాల్లో చేసేస్తాడు, ఆయనకి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు, ఆయన దగ్గరికి వెళ్ళండి అని చతుర్ముఖ బ్రహ్మగారు చెప్పారు. వెంటనే దేవతలందరూ కూడా అనుకున్నారు, అబ్బా బ్రహ్మగారంతటి వాడు అగస్త్యుడు అంత గొప్పవాడు అని పొగిడాడంటే నిజంగా ఆయన ఎంత గొప్పవాడో అని అనుకుని వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం అగస్త్యుణ్ణి శరణు వేడుకుందామని భూలోకానికి వచ్చారు. ఆ రావడం రావడం తిన్నగా వాళ్ళు వారణాసికి వచ్చారు, కాశీక్షేత్రానికి వచ్చారు. తాదేవ చరణవు ధన్వవు కాశీం అభిప్రాయ అభిప్రా అభిప్రయాయినవు అంటే కాశీకి ఏ పాదములైతే వెళతాయో ఆ పాదములు ఎంత ధన్యమైనటువంటి పాదములో కదా. అందువల్ల ఆ దేవతలు రావడం రావడం కాశీకి వచ్చారు. ఎందుకు వాళ్ళు కాశీకి వచ్చారు? ఎందుకంటే అక్కడ అగస్త్యుడు ఉన్నాడు. అగస్త్యుడికి కాశీలో గంగా తీరంలో విశాలమైనటువంటి పెద్ద ఆశ్రమం ఒకటి కట్టుకుని ఆ ఆశ్రమంలో ఆయన ఉంటున్నాడు. అందుకని దేవతలందరూ కూడా కాశీకి వచ్చారు. కాశీకి వస్తూ వాళ్ళల్లో వాళ్ళు అనుకున్నారట, మనం ఎంత అదృష్టవంతులం, ఎప్పుడో పూర్వజన్మలో మనం ఏదో పుణ్యం చేసుకున్నాం. మనం పుణ్యం చేశాం కాబట్టే ఆ వింధ్యపర్వతుడు సూర్యుడి యొక్క గమనానికి అడ్డుపడ్డాడు. ఆ వింధ్యపర్వతమే గనక పెరగకపోయి ఉంటే సూర్యుడి యొక్క రథం ఆగి ఉండదు. సూర్యుడి యొక్క రథమే కానీ ఆగి ఉండకపోతే మనం బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళం కదా. అందుకే ఒక్కొక్కసారి మన జీవితంలో కష్టాలు రావడం కూడా మంచిదేనండి. ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మ కుంతి మహామాత దగ్గరికి వెళ్ళి, అత్త అత్త నీకు ఏదైనా ఒక వరం ఇద్దామని నాకు అనిపిస్తోంది, అత్త ఏదైనా ఒక వరం అడుగు అత్త అన్నట్ట. కుంతిమాత ఎంతో సంతోషపడిపోయింది. పడిపోయి, కృష్ణ, నా జీవితంలో ఎప్పుడూ కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కష్టాలు నిరంతరం ఉండేలాగా వరం ఇయ్యవయ్యా అన్నదిట. ఆశ్చర్యపోయాడు శ్రీకృష్ణ పరమాత్మ. అదేమిటత్తా, వరం కోరుకోమంటే ఇలా విచిత్రంగా మాట్లాడుతున్నావన్నట్ట. అంటే ఆవిడన్నది, మరేం లేదయ్యా, మనుష్యులు వాళ్ళు సుఖంగా ఉన్నప్పుడు నిన్ను తలచుకుంటారో లేదో తెలియదయ్యా, కానీ కష్టాలు సంభవించినప్పుడు మాత్రం తప్పనిసరిగా దేవుడా ఈ కష్టం నుంచి బయటపడేయి, ఈ గండం గట్టెక్కించు అని తప్పకుండా దైవాన్ని తలచుకుంటారు, ప్రార్థిస్తారు, పూజలు చేస్తారు. అందుకని నువ్వు నాకు కష్టాలు ప్రసాదించావనుకో, నేను నిన్ను నిరంతరం తలచుకుంటూనే ఉంటాను. నిన్ను తలచుకుంటే నువ్వు ప్రత్యక్షంగా నా చెంతకు వచ్చినా రాకపోయినా నీ అపారమైనటువంటి కరుణా రసామృతాన్ని నిరంతరం మా మీద కురిపిస్తావు కృష్ణ, వాసుదేవ, పరమాత్మ, పరంధామ అంటూ ఆయన నామామృత వర్షంలో తడిసి ముద్దయిపోయిందండి ఆ కుంతి మహాతల్లి. అందువల్ల సూర్యుడి రథమే కానీ ఆగి ఉండకపోతే, యజ్ఞయాగాది క్రతువులు సక్రమంగా సాగిపోతూ ఉంటే, మనకి హవిస్సులు నిరంతరం వచ్చేస్తూ ఉంటే మనం బ్రహ్మగారి దగ్గరికి ఎందుకు వెళతాం? అవన్నీ ఆగిపోయాయి కాబట్టి మనం బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాం.
మనం బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళకపోతే ఆయన అగస్త్యుడి దగ్గరికి వెళ్ళమని మనకి ఎవరు చెప్తారు? అందుకని బ్రహ్మగారు అగస్త్యుడి దగ్గరికి వెళ్ళమని చెప్పి ఉండకపోతే అగస్త్యుడి దగ్గరికి వెళుతున్నామనేటటువంటి వంకతో మనం కాశీకి రాము కదా. అంటే మనం కాశీకి వచ్చి కాశీలో కొలువై ఉన్నటువంటి విశ్వేశ్వరుడి యొక్క దర్శనం ఆ వింధ్య పర్వతుడు కల్పించాడు మనకి. లోకాలకి కష్టం వస్తే వచ్చింది కానీ ఈ వంకతో మనం కాశీ విశ్వేశ్వరుని చూస్తున్నాం కదా. విశ్వేశ్వర దర్శనం అంటే మాటలా? ఒక్క యాత్ర వల్ల మనకి ఇద్దరి దర్శనం అవుతుంది. ఒక పని వల్ల మనకి రెండు ప్రయోజనాలు కలుగుతున్నాయి. మనం వచ్చింది వింధ్య పర్వతం యొక్క గర్వం తగ్గించమని అగస్త్య మహర్షిని ప్రార్థించడానికని మనం వస్తున్నాం. కానీ మనకి ఇక్కడ కలుగుతున్నటువంటి ప్రయోజనములు ఒకటి అగస్త్యుడి దర్శనం, రెండవది కాశీ విశ్వేశ్వరుడి యొక్క దర్శనం. ఆహా ఆహా, అవిముక్త క్షేత్రం, మోక్ష క్షేత్రం, పవిత్ర క్షేత్రం, అటువంటి వారణాసికి వెళుతున్నాం. వారణాసికి వెళ్ళి అక్కడ విశ్వేశ్వరుని చూడబోతున్నాము అని పొంగిపోయారు. భక్తితో వాళ్ళు భూలోకానికి వచ్చారు. గంగానదిలో దిగి స్నానం చేశారు. అంటే ఇక్కడ వారణాసి అంటే అసి వరుణయోర్మధ్యే ఆనందవనే మహాశ్మశానే త్రికంటక విరాజితే వేగవాహిన్యాహ గౌరీముఖే అని అక్కడ సంకల్పం చెప్తారు గంగానది దగ్గర. పరమేశ్వరుడు ఎంతో ఇష్టంతో నిర్మించుకున్నటువంటి పరమ పావనమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి దివ్యక్షేత్రం కాశీ. కాశీ అంటే జ్ఞానము, కాశీ అంటే ప్రకాశము అని అర్థం. కాశీలోకి ప్రవేశించాము అంటే జ్ఞానంలోకి ప్రవేశించాము అని చెప్తారు. జ్ఞాన ప్రకాశంలోకి ప్రవేశించాము అని చెప్తారు. అది ఆనందవనం, మహాశ్మశానం కాశీ. కాశీక్షేత్రం మహాశ్మశానం, అరుణాచల క్షేత్రం మనోశ్మశానం అంటారు. కాశీక్షేత్రం మహాశ్మశానం, అరుణాచల క్షేత్రం మనోశ్మశానం అంటారు. కాశీలో గంగాభవాని ఉత్తరముఖంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణించ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. కాశ్యాంతు మరణాన్ముక్తి. కాశీలో దేహత్యాగం చేస్తే పునర్జన్మ ఉండదు. కాశీలో కుక్క మొదలు ఏనుగు వరకు ఏ జీవి వెళ్ళినా సరే వాళ్లకు కైలాస ప్రాప్తి కలుగుతుంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు? ఎవరైనా చూశారా అని మనకి అనుమానం వస్తుంది. ఈ కలియుగంలో కూడా ఇద్దరు ప్రత్యక్షంగా దర్శనం చేశారటండి. ఎవరా ఇద్దరు అంటే ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క శిష్యులైనటువంటి పద్మపాదుల వారి దర్శనం చేశారట.
రామకృష్ణ పరమహంస ప్రత్యక్షంగా దర్శనం చేశారు. మనకి ఇంకో అనుమానం కూడా రావచ్చు. ఏమండి, కాశీలో ఒకరోజు ఒక వెయ్యి మంది దేహత్యాగం చేసేస్తే వీళ్ళు వెయ్యి మందికి మోక్షం కలుగుతుందా? తప్పకుండా కలుగుతుంది. ఎలా కలుగుతుంది? వెయ్యి మంది ప్రాణత్యాగం చేస్తే ఒక్కసారి వాళ్ళకి ఎలా మోక్షం కలుగుతుంది అని మనకి అనుమానం రావచ్చు. ఈ అనుమానానికి సమాధానం మనం రేపటి కథాభాగంలో చెప్పుకుందాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.